అమ్మా, మహాభారతంలో ఎందరో రాజులున్నారు. కానీ నువ్వు ఎప్పుడూ కుంతీదేవి గురించి ఎక్కువ చెబుతావు. ఆమె పిల్లల పెంపకంలో అంత గొప్పతనం ఏముంది?
చాలా మంచి ప్రశ్న సిద్ధేష్. ఒక తల్లి తన పిల్లలకి ఏమిచ్చిందో కాదు, వాళ్ళను ఎలా తయారు చేసిందో చూసినప్పుడే ఆ తల్లి గొప్పతనం తెలుస్తుంది. కుంతీదేవి పాండవులకు రాజ్యాన్ని ఇవ్వలేదు, సుఖ సౌఖ్యాలను ఇవ్వలేదు, కానీ ఒక్కటి మాత్రం ఇచ్చింది: ధర్మాన్ని తప్పకుండా పాటించాలి అనే జీవన సూత్రం.
అమ్మా, వాళ్ళు అడవుల్లో కష్టాలు పడ్డారు కదా, అప్పుడు కూడా ఆమె ఎలా బలంగా నిలబడింది?
అదే సిద్ధేష్ అసలైన పెంపకం. పిల్లలను కష్టాల నుంచి దాచడం కాదు, కష్టాల్లో కూడా ధైర్యంగా నిలబడేలా చేయటం. కుంతీదేవి పాండవులకు చెప్పింది ఒక్కటే: సత్యం విడవకు, ధర్మం వదలకు, అన్యాయం చేస్తే గెలిచినా ఓడినట్లే.
అమ్మా, అందుకే నా ధర్మరాజు ఎప్పుడూ తప్పు చేయలేదు, భీముడి బలానికి అహంకారం రాలేదు, అర్జునుడు విజయంలో కూడా వినయంగా ఉన్నాడు.
అవును సిద్ధేష్, ఎందుకంటే వాళ్ళకు ఆయుధాల శిక్షణ కంటే ముందే మనసు శిక్షణ ఇచ్చింది కుంతీదేవి. పిల్లలకు చెప్పిన మాటలు కాదు, తాను జీవించిన విధానమే వాళ్లకు పాఠం.
అమ్మా, ఇప్పుడు అర్థమైంది. కుంతీదేవి ఒక తల్లి మాత్రమే కాదు, సమాజానికి మార్గం చూపిన గురువు.
అవును సిద్ధేష్, ఈరోజు పిల్లలకి రాజ్యాలు అవసరం లేదు, సంస్కారం అవసరం. అస్త్రాలు అవసరం లేదు, ఆత్మవిశ్వాసం అవసరం. అదే కుంతీదేవి ఇచ్చిన నిజమైన వారసత్వం.